హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Star Anu Home. ఈరోజు వీడియోలో సోమవారం అయితే కార్తీక పౌర్ణమి అయితే ఉందండి కదండి. మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఒకటేసారి ఎలా చేసుకోవాలో జస్ట్ అంటే జస్ట్ పదే పది నిమిషాల్లో ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తానండి. చిన్న పిల్లలు కూడా చాలా ఈజీగా అయితే చేసేసుకోవచ్చండి. ఇక్కడ నేను పొలంలో తీసుకున్న పత్తిని అయితే తీసుకున్నానండి. దీన్ని ఒక గంట సేపు అయితే ఎండలో ఉంచాలండి. ఇలా ఎండలో ఉంచడం వల్ల పత్తి అయితే చాలా చక్కగా తెల్లగా అవుతుందండి. ఇలా పత్తిలో నుంచి విత్తనాలను అయితే సపరేట్ చేసుకోవాలండి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా పత్తిలో నుంచి విత్తనాలను అయితే తీసేసుకోవాలి. ఇలా అన్ని పత్తిలో అంతా పత్తిలో నుంచి విత్తనాలను మొత్తం తీసేసుకున్న తర్వాత ఇలా పత్తిలో నుంచి విత్తనాలను మొత్తం అయితే సపరేట్ చేశానండి. చూడడానికైతే నాకు ఈ విధంగా ఉంది. చూడండి, మొత్తం అంతా పత్తి విత్తనాలనంతా సపరేట్ చేశాను. వీడియో ఎక్కడా స్కిప్ చేయకండి, మీకు అర్థం కాదు. ఇప్పుడు ఒక విభూతిని అయితే తీసుకోవాలండి. విభూతి కానివ్వండి, పచ్చి పాలు కానివ్వండి, లేదంటే వాటర్ కానివ్వండి, మీరు ఏదైనా యూజ్ చేసుకోవచ్చు. ఇలా తీసుకున్న పత్తిని అయితే చూపిస్తానండి, బాగా గమనించండి. కొద్దిగా విభూతి అయితే చేతులకైతే ఈ విధంగా రాసుకోవాలి. ఇక్కడ ఇలా అయితే ఫోల్డ్ చేసుకోవాలండి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా చూడండి, ఇలా ఇలా పట్టుకున్నారనుకోండి, ఈ విధంగా అయితే చేసుకోవాలి. చూడండి, చూడడానికైతే ఎంత చక్కగా వస్తుందో చూడండి. ఎటువంటి పరిస్థితుల్లో అయినా సరే ఇలా తెగిపోయిందనుకోండి, ఇలా తెగిపోయినప్పుడు అయితే ఈ విధంగా అతికించేసుకోవచ్చు. చాలా ఈజీగా అయితే ఈ విధంగా అయితే అతికించేసుకోవచ్చు. చూడండి, మొత్తం అంతా ఇదే విధంగా అనుకోవాలండి. ఇలా చాలా సింపుల్గా పదే పది నిమిషాల్లో మీరు మీకు ఓపిక ఉన్నట్లయితే చాలా ఈజీగా అయితే మూడు వందల అరవై ఐదు ఒత్తులు అయితే చాలా ఈజీ ప్రాసెస్లో అయితే రెడీ చేసుకోవచ్చండి. చూడండి, చాలా అంటే చాలా సింపుల్ అండి. ఒకసారి ఇలా ట్రై చేయండి, తప్పకుండా మీకు ఫస్ట్ టైం చేసినా సరే చాలా చక్కగా ఒత్తులు అయితే వచ్చేస్తాయండి. ఇప్పుడు మనం మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఏ విధంగా తయారు చేసుకోవాలి మొత్తం అంతా ప్రాసెస్ మొత్తం చూపిస్తానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు, ఎందుకంటే అర్థం అవ్వదండి. చూడండి, చూడండి, మీకు ఈ విధంగా వచ్చినట్లయితే మీరు ఏమీ లేదండి, ఇలా పెట్టుకుంటారు కదండి అరచేతిలో, ఇలా కొద్దిగా విభూతి అయితే తీసుకొని ఇలా రఫ్ చేశారనుకోండి చాలా ఈజీగా అచ్చం వత్తి చేసినట్లే వస్తుందండి. చూడండి, చూడడానికి ఎంత చక్కగా ఉందో చూడండి. ఇదే విధంగా మొత్తం అంతా ఇలా తాడులాగా పేర్చుకోవాలండి. చూపిస్తాను మీకు ఒకసారి. చూడండి, ఇదే విధంగా ఇదే ప్రాసెస్ ఏనండి. చాలా ఈజీగా అయితే ఈ విధంగా అనుకుంటూనే ఉండాలండి, ఇలా నేముతానే ఉండాలి. చూడండి చూడండి మనకి ఎంత చక్కగా అయితే వచ్చేస్తుందో అండి. చూడండి చూడండి ఇక్కడ మన పనితరం మొత్తం ఇలా ఫోల్డ్ చేయడంలోనూ ఉందండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఈ కార్తీక పౌర్ణమికి అయితే ఎవరికైతే ఉండొచ్చు చెప్పండి, మూడు వందల అరవై ఐదు ఒత్తులు చేసి అయితే వెలిగించాలని. సొంతంగా చేతులతో మన చేతులతో మనమైతే చేసేసుకొని ఇలా ఒత్తులు వెలిగించడం చాలా మంచిదండి మన ఇంటికి కానివ్వండి. అలాగే ఒకవేళ కార్తీక పౌర్ణమి పూజలు అయితే చేసే వాళ్ళైతే రోజుకు పది ఒత్తులు అంట అట్లా చేసేస్తూ ఉంటారు కదండి. అలా టైం లేని వాళ్ళైతే ఇలా పదే పది నిమిషాల్లో అయితే ఈ విధంగా చేసేసుకోండి. స్మార్ట్ వర్క్ లాగండి ఇది, చాలా కష్టపడకుండా చాలా ఈజీగా చేసే పని అండి ఇది. ఇలా గుడుపలు గుడుపలుగా వచ్చినప్పుడు మనం చేత్తో ఇలా రఫ్ చేసామనుకోండి చాలా నీట్గా వస్తుంది. చూడండి, ఇలా మొత్తం అంతా ఒకేసారి మీరు మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఒక్కటేసారి కావాలనుకుంటే ఈ కింద ఉన్న తీగ కొద్దిగా ఎక్కువగా చుట్టుకోవాలండి. లేదు వంద వంద కావాలనుకుంటే మనం మన శక్తిని బట్టి మనం ఎక్కువ తీగ కానివ్వండి తక్కువ తీగ కానివ్వండి చుట్టుకోండి. నేనైతే ఇక్కడ ఎన్ని అవుతాయో మీకైతే చూపిస్తానండి. దీన్ని ఇప్పుడు ఇలా ఒక నోట్బుక్ అయితే ఉంటుంది కదండి, ఆ నోట్బుక్ని అయితే తీసుకున్నానండి. ఇక్కడ మనకు త్రీ ఫింగర్స్తో ఎంత లెంత్ అయితే ఉంటుంది కదండి, మహా అంటే ఇంత ఉంటుంది ఒత్తి వచ్చేసి. అలాంటప్పుడు ఇలా త్రీ ఫింగర్స్ పెట్టి ఏ అట్ట అయినా సరే ఇలా త్రీ ఫింగర్స్ ఉండే మూడు వరుసలు ఉండే అట్టనైతే తీసుకోండి. ఇక్కడ నాకు ఒకటి రెండు మూడు కరెక్ట్గా లెంత్ అయితే సరిపోతుందండి. ఇట్లా చూసుకుంటే ఒక జానడు ఉందండి నా చేతితో. ఇట్లాంటి అట్టనైతే నేను ఒకటి తీసుకున్నాను. ఇలా ఒక అట్ట ముక్కనైతే తీసుకున్నానండి. చూడండి, ఈ విధంగా అయితే మనం ఎంచుకోవాలండి. వన్ టూ త్రీ అని అరవై ఇలా మధ్యలో ఇలా తునిపోయినట్లయితే ఇలా జాయింట్ చేసేయండి. చాలా సింపుల్. చూడండి, మనకు చక్కగా అయితే ఫోల్డ్ అయిపోయింది. చూడండి, మనకి ఇక్కడ యాభై కానివ్వండి, మీకు ఎన్ని నచ్చితే అన్ని. నేను ఇక్కడ అరవై చేస్తున్నానండి. లైన్లో వచ్చేసి అరవై అరవై నూట ఇరవై అవుతాయండి. చూడండి ఒకసారి ఫస్ట్ నేను అరవై అయితే లెక్క పెడతాను. రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది. ఇలా మధ్య మధ్యలో అయితే జాయింట్లు అయితే ఊడిపోతూ ఉంటాయండి, ఏం టెన్షన్ పడకండి. ఇలా రబ్ చేసామనుకోండి అవే సెట్ అయిపోతాయి. ఎనిమిది తొమ్మిది పది. ఇక్కడ నాకు అరవై అయితే అయ్యాయండి. ఈ ఇంత మాత్రం ఎక్స్ట్రా అయితే అయిపోయింది. ఇప్పుడు నేను చేతులతో అయితే, మీరు ఒకవేళ దేవుని దగ్గర యూజ్ చేసే కత్తెర ఉంటుంది కదండి, దాంతో అయినా కట్ చేసినా పర్వాలేదు. ఇంత పక్కకు పెట్టేస్తున్నానండి నేనైతే. వీటిని ఇప్పుడు ఈ విధంగా అయితే తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ మిడిల్లో అయితే మనం కట్ చేసుకోవాలి. చూడండి, మీరు దేవుళ్ళకి యూజ్ చేసే కత్తెర అయితే తీసుకోండి. నేనైతే ఇక్కడ బట్టలకి యూజ్ చేసే కత్తెరను అయితే యూజ్ చేస్తున్నానండి. చూడండి, వీటిని త్రీ పార్ట్స్గా అయితే చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడ దాకా ఒకటి, ఇక్కడ నాకు ఈ ఒక్కొక్క ఒత్తుల కట్ట వచ్చేసి నూట ఇరవై ఒత్తులు అయితే ఉన్నాయండి. అరవై అరవై అయితే చుట్టేసుకున్నానండి. మొత్తం నూట ఇరవై నూట ఇరవై నూట ఇరవై మొత్తం అన్నీ కలిసి మూడు వందల అరవై ఐదు ఒత్తులు అరవై ఒత్తులు అయితే రెడీ అయ్యాయండి. ఇప్పుడు వీటిల్లోకి ఒక ఐదు ఒత్తులను అయితే యాడ్ చేసుకుంటానండి. చూడండి, ఇక్కడ మనకు కొద్దిగా అయితే మిగిలిపోయింది.
ఈ మిగిలిన పీస్ని అయితే నేను ఐదుగా కట్ చేసుకుంటానండి. రెండు, నాలుగు అయ్యాయండి. ఇంకొక ఒత్తినైతే సపరేట్గా తీస్తాను. చూడండి, ఈ ఈ లాస్ట్ ఒత్తి ఐదో ఒత్తి అయితే కొద్దిగా పెద్దగా ఫుల్ చేసుకోండి, ఎందుకంటే అది కూడా నేను చెప్తానండి. ఒక పక్కకైతే పెట్టేసుకుందాం ఈ ఒత్తిని. ఇప్పుడు మనం ఈ ఒత్తులన్నింటినీ కలిపేసుకుందాం. చూడండి, మూడు వందల అరవై ఐదు ఒత్తులు అయితే రెడీ అయిపోయాయి. దీంతో ఐదవ ఒత్తి అండి, మూడు వందల అరవై ఐదవ ఒత్తి. దీన్ని ఇలా రౌండ్ అప్ చేసుకొని కట్టలాగా కట్టేస్తే అయిపోయిందండి. చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్ అండి. చూడండి, చూడ్డానికి ఎంత చక్కగా వచ్చాయో, అచ్చం షాప్లో కొన్న వాటిలాగే వస్తాయండి. తప్పకుండా పదే పది నిమిషాల్లో చేసుకోవచ్చండి. ఇలా దూదిని తీసి పక్కకు ఉంచుకున్నట్లయితే మనం టీవీ చూసుకుంటప్పుడు అలా విత్ విత్తులు మొత్తం తీసేసుకున్నట్లయితే చాలా అంటే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. నేనైతే ఇంతకుముందు కార్తీక పౌర్ణమి చేసేటప్పుడు అయితే నెలలు నెలలు అయితే మూడు వందల అరవై ఐదు ఒత్తులకైతే చాలా కష్టపడేదాన్ని అండి. రోజు పది ఒత్తుల్లాగా చేసేసుకునేదాన్ని. వాటిని ఎలా చేసుకునేదాన్ని అయితే కొద్ది కొద్దిగా పత్తి ఇలా తీసేసి ఇలా చేతిలో పెట్టేసి ఇలా స్ప్రెస్ చేసేదాన్ని, ఇలా చేసుకునేదాన్ని. కానీ ఇలా చాలా ఈజీ ప్రాసెస్ అండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయినట్లే ఒక అయితే ఒక చిన్న లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఈ ప్రాసెస్లో చేశారనుకోండి చాలా ఈజీగా అయితే చేసేస్తారండి. ఇక్కడ నేను నాకొకటి మా హస్బెండ్కి ఒకటి చేశానండి. ఈ కార్తీక పౌర్ణమికి అయితే మనం రోజంతా పూజ చేయకోకుండా, దీపరాజన చేసి పూజ చేయకోకుండా ఆ ఒక్కరోజు ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించినట్లయితే ఎక్కడలేని పుణ్యం అయితే వస్తుందండి. ఎస్పెషల్లీ మన చేతుల్లో చేస్ మన చేతులతో చేసుకున్నటువంటివి వెలిగించడం వల్ల మనకు కూడా చాలా మనశ్శాంతిగా ఉంటుంది, అలాగే చాలా పుణ్యం కూడా దొరుకుతుందండి. తప్పకుండా ఈ వీడియో చూసి మీరు కూడా ట్రై చేయండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి, తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. Thanks for watching.